పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్ము వేయి వారికి, అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు.
నా చెంపలను అప్పగించి ఉమ్ము వేయు వారికి, అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు.
ఇది ఎవరు చేశారండి? యేసుక్రీస్తు ప్రభు వారు చేశారు. యెషయా గ్రంథం యాభై అధ్యాయము ఆరో వచనంలో రాసిపెట్టుంది కదా. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో కూడా ఆ యొక్క అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారు బొచ్చు కత్తిరించే వాని ఎదుట గొర్రెపిల్ల మౌనముగా ఉన్నట్టు ఉన్నట్టు రాసున్నాడా? మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి అతడు నలగొట్టబడ్డాడు, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అంటే పాత నిబంధన గ్రంథములో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఉంది. ఆయన గొర్రెపిల్ల మీద నుండి వేంచేయుచున్నాడు అని ఉంది. బెత్లెహేములో యూదుల రాజైన యేసుక్రీస్తు పుడతారని ఉంది. ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారని ఉంది. అంటే యెహోవా ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. నెమ్మది కొరకు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఏ మనుషుల దగ్గరికి వెళ్ళొద్దు, ఎక్కడ ఏ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినా, ఎలాంటి పాపములోకి వెళ్ళినా, ఏ బంధువుల దగ్గర నువ్వు సెలబ్రేషన్ చేసినా, ఏ దొరకని ఒక నెమ్మది, సంతోషం, సమాధానం యెహోవా ధర్మశాస్త్రములో దొరుకుతుందంట. ఎలా చదవాలి? ఇది ఒక భారంగా చదవకూడదు. ఇది హల్లెలూయా. ఏదో చదవాలని చదవద్దు, ప్రేమించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఐదో వచనంలో యెహోవా ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. నెమ్మది కొరకు నువ్వు ఎక్కడ ప్రయాసపడాల్సిన అవసరం లేదు ప్రియులారా. ఆయన ఆయన వాక్యమును ఫాలో అవ్వండి. చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా, ఓ యెహోషువ గ్రంథము అయ్యో ఒకటవ అధ్యాయము ఏడవ వచనం తీసి చదువుదాం. యెహోషువతో దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. చదవండి తొందరగా.
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున
నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున నీవు చేయవలెను.
చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున
నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్టుగా దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
చక్కగా ప్రవర్తించినట్లు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమున
ఈ ధర్మశాస్త్ర గ్రంథమున నువ్వు బోధింపక తప్పిపోకూడదు.
నీవు బోధింపక తప్పిపోకూడదు. వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయి. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం
దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నువ్వు జాగ్రత్త పడవలెను.
చేయుటకు నీవు జాగ్రత్త పడిన
హల్లెలూయా. ఆ బైబిల్ గ్రంథంలోనే ఉంది ప్రియ దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ ఎలా ప్రవర్తించాలని. సామెతల గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయం పదో వచనం చివరి దాకా నేను ఎలా ఉండాలా, పెళ్లి కూతురికి వివాహమైన తర్వాత ఎలా ఉండాలని చెప్పి ఏం చెప్పనవసరం లేదు. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం పది నుండి చదువమ్మా, అందులో ఉన్న ప్రకారం ఫాలో అవ్వాలి అని చెప్పాలి.
అరుదు.
హల్లెలూయా. అర్థమైందా? అలాగే ఒక వ్యాధి కలిగిన వారిని చూసినప్పుడు అతడి పొందిన దెబ్బల ద్వారా నీకు స్వస్థత కలుగునని రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఒక మనిషి దిగులుతో ఉన్నప్పుడు దిగులు పడకము, నేను నీకు తోడై ఉన్నాను రాయబడి ఉన్నది. గర్భఫలమునిచ్చేదను, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానము రాయబడి ఉన్నది. నేను నీకు ఉద్యోగం ఇస్తా రాయబడి ఉన్నది. నీ వ్యాజ్యము జరిపిస్తా రాయబడి ఉన్నది. విధవరాల పక్షాన్ని వ్యాజ్యం ఆడతా రాయబడి ఉన్నది. యవ్వనస్తుల్ని నేను శుద్ధీకరిస్తా రాయబడి ఉన్నది. నీకు ఇల్లు కట్టిస్తా రాయబడి ఉన్నది. నీకు సంఘం కట్టిస్తా రాయబడి ఉన్నది. వివాహం జరుగును రాయబడి ఉన్నది. భార్యాభర్తలు ఎలా ఉండాలి రాయబడి ఉన్నది. పిల్లలతో ఎలా ఉండాలి రాయబడి ఉన్నది. తల్లిదండ్రులు మనం ఎలా చూసుకోవాలి రాయబడి ఉన్నది. సంఘంలో ఎలా ఉండాలి రాయబడి ఉన్నది. దైవ సేవకులు ఎలా ఉండాలి రాయబడి ఉన్నది. హల్లెలూయా. యెహోవా ధర్మశాస్త్రమునందు ప్రేమగా ఆనందించాలంట. ఇక్కడేముంది? యెహోవా ధర్మశాస్త్రమును ప్రేమించాలి. ఇక్కడేముంది? ఆనందించాలి. ఎంతమంది ప్రేమతో ఆనందంతో చదువుతున్నారు? ఆ పాస్టమ్మ నాకు చదువు లేదు, నేను ఈ గ్రంథాన్ని ఏం చేయాలి? చదువు లేని వాళ్ళు కూడా ఏం చేయాలంటే ప్రియులారా, ఆ వాక్యం మీద రోజు వాక్యం మీద రోజు ప్రభువా ఈ గ్రంథంలో ఉండే వాక్యాలన్నీ నాకు నా కుటుంబానికి జరగాలి యేసయ్యా అని వాక్యాన్ని ఈ వాక్యాన్ని రోజు నువ్వు తాకు. తాకినప్పుడు ఎవరిని తాకుతున్నావు? వాక్యమే దేవుడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే కలిగిన దేవుడు ఆయన లేకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఆది కాండములో మరి ముప్పై రెండో అధ్యాయములో యాకోబు ప్రార్థన చేసేటప్పుడు ఒక నరుడు తెల్లారి వరకు యాకోబుతో పెనుగులాడెను. అప్పుడు యెహోవా దేవుడు ఎవరు? ఆయన ఎవరిని చూడలేరు. ఆయన అగ్ని జ్వాలల వంటి వాడు. అలాంటి దేవుడు అగ్ని జ్వాలలో ఉన్నప్పుడు బైబిల్ గ్రంథం మాత్రం ఒక నరుడు అని రాసింది. అంటే ఆ నరుడు ఎవరు ఎవరు చెప్పండి? సరే, షద్రక్ మేషక్ అబేద్నెగో అనే వారిని అగ్నిగుండములో వేసి దానియేలు గ్రంథంలో ఉంది. నాలుగవ వాడిని నేను చూస్తున్నాను, అతడు దేవుని కుమారుని రూపంలో ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ అబ్రహాము దగ్గర ఆదికాండం పద్దెనిమిది అధ్యాయంలో వాళ్ళు భోజనానికి వచ్చినప్పుడు మరి యెహోవా దేవుడు అగ్నిగా ఉన్నాడు. అన్నం తినింది ఎవరు? నన్ను నన్ను ఎవరు చూడకూడదు. మోషే అన్నాడు, నేను చూస్తానయ్యా, నువ్వు నన్ను చూసి ఏం చేయలేవు, బ్రతకలేవు. హల్లెలూయా. అప్పుడు చూడలేని దేవుడు భోజనం ఎలా చేశాడు? ఎలా చేశాడంటే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ కనిపిస్తున్నారు. హల్లెలూయా. ఈ రోజు నేను చెప్తున్నా, దేనికి భయపడొద్దు, దేనికి టెన్షన్ పడొద్దు, దేవునికి కలవరపడొద్దు. యెహోవా ధర్మశాస్త్రమును ప్రేమించండి, ఆనందించండి, దానిని ధ్యానించండి, దాన్ని అనుసరించండి. వాక్యములో ఏం రాయబడిందో దాని ప్రకారం మీరు నడుచుకుంటే తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ మనస్సుని, నీ హృదయాన్ని, నీ ఉద్యోగాన్ని, మన పిల్లల్ని, మన యొక్క కుటుంబాన్ని అన్నిటినీ దేవుడు ఆశీర్వదించేవాడై ఉన్నాడు.